దర్శి మండలంలోఉన్న అర్హులైన చెవిటి మూగ, గ్రుడ్డి, వయోపరిమితి వృద్ధులు పెన్షన్ తొలగించడం అన్యాయమని రాష్ట్ర దళిత సేన దర్శినియోజకవర్గ అధ్యక్షులు గర్నెపూడి ప్రేమ్ కుమార్, ప్రధాన కార్యదర్శి రాచపూడి మోషే తెలిపారు. దర్శి ఇన్ఛార్జి ఎంపీడీఓ వజ్ర నాయక్ ను కలిసి వినతిపత్రం సమర్పించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద వారు మాట్లాడుతూ.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగులు, వృద్ధాప్యం, అదేవిధంగా వికలాంగులకు సంబంధించిన చెవిటి మూగికి సంబంధించినటువంటి పెన్షన్ను రీసర్వే పేరుతో తొలగించడం అనేది బాధాకరం. ఇప్పుడైనా కానీ ప్రభుత్వం ప్రకటన చేసింది యథావిధిగా కొనసాగిస్తామని. అయితే మేము ప్రభుత్వం ఒకటి డిమాండ్ చేస్తూ ఉన్నాం. 75%, 65% ఉన్న వికలాంగ శాతం ఉన్న పెన్షన్లు కూడా తొలగించడమంటే చాలా బాధాకరం. ఏ స్థితి లేని పరిస్థితుల్లో నేను ఈరోజు ఎండిఓ గారికి అర్జీ ఇవ్వడానికి వచ్చాము. కాబట్టి ఇప్పుడే ప్రభుత్వం గుర్తించి తక్షణమే తొలగించిన పెన్షన్ను ఎమ్మటిని ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని రాష్ట్ర దళిత సేన తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.